హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు వాము ఆకు గురించి కొన్ని విషయాలు తెలియజేస్తాను. ఈ వాము ఆకుని Ajwan Leaves అని కూడా అంటారు. కానీ ఇది ఆరోగ్యం విషయంలో మెరుగుపరచడానికి చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది. ఇది ఆరోగ్యంగా ఎలా పనిచేస్తుంది అనేది కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ ఆకులను మనం ఇంకా వంటకాల్లో కూడా ఉపయోగిస్తారనమాట. ఈ బజ్జీలు చేసుకుంటాం కదండి మనము, బజ్జీల మాదిరి కూడా ఆకులను బాగా కడిగేసి శనగపిండిని కలుపుకొని బజ్జీల్లాగా కూడా మనము పొటాటో బజ్జీ, ఆలు బజ్జీ అట్లా వేస్తాం కదా, అట్లా దీన్ని కూడా బజ్జీల్లాగా వేయచ్చు. తర్వాత మనకి జలుబు, దగ్గు అలా వచ్చినప్పుడు కానీ, కఫం వచ్చినప్పుడు కానీ ఈ ఆకులని మనము కడుక్కొని ఒక 2-3 ఆకులను కొంచెం ఒక 2 మిరియాల గింజలు పెట్టుకొని తిన్నామంటే ఆ దగ్గు అనేది కూడా తగ్గుతుంది, గొంతు కూడా కొంచెం క్లియర్ అవుతుందండి. ఆ రసము లోపలికి పోవడం వల్ల మన జీర్ణక్రియ కూడా కొంచెం మెరుగుపడుతుందన్నమాట. సో చాలా రకాలుగా దీని నుంచి ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఈ వాము ఆకులను నమలడం వల్ల కూడా నోటిలో కొంతమందికి వాసన వస్తుంటుందండి, ఆ దుర్వాసన కూడా పోతుంది. అంతేకాకుండా ఇది ఏం చేస్తుందంటే మన చర్మ సమస్యలకు కూడా ఈ వాము ఆకుల రసము చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ వాము ఆకు కొమ్మను నాటితే చాలు ఈ మొక్క వస్తుంది, దీనికి ఏం వేరే అవసరం లేదు. మీకు ఎవరికైనా అందుబాటులో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వామాకు చిన్నపిల్లలు ఉండే ఇంట్లో కూడా ఇది ఆయుర్వేదిక మొక్క కాబట్టి తప్పకుండా ఇంట్లో పెంచుకోండి.